సిఎంఏ ఫౌండేషన్ ఫలితాలలో శ్రీమేధ విద్యార్థి ధీరజ్ కు all India first rank. Srimedha number one for C A and C M A foundation కొరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్ ఫలితాలలో శ్రీమేధ ప్రభంజనం. జూనియర్ ఎంఈసీలో నాలుగు వందల తొంభై, సీనియర్ ఎంఈసీలో తొమ్మిది వందల డెబ్బై ఏడు మార్కులు. Srimedha number one for M E C and C S E. Guntur nine two four eight seven four six double zero one, Vijayawada nine two four eight nine two zero two double six. C M A foundation ఫలితాలలో శ్రీమేధ విద్యార్థి ధీరజ్ కు all India first rank. Srimedha number one for C A and C M A foundation కొరకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
కూటమి ప్రభుత్వం ప్రజా విజయం సాధించి ఏడాది కావడంతో దుగ్గిరాల రైలుపేట బోసుబొమ్మ సెంటర్ వద్ద అన్నా క్యాంటీన్ తెదేపా నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ముందుగా కేక్ ను కట్ చేశారు. అనంతరం బాణసంచా కాల్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, మండల నాయకులు దేవరపల్లి చంటి, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో పంపు మేడం పంపు చూడు. ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి, ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు గారి నాయకత్వం. లోకేష్. చెప్పండి చెప్పండి.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకున్నారో, ఎలాంటి అభివృద్ధి పరిపాలన, సంక్షేమ పరిపాలన కావాలని కోరుకున్నారో అటువంటి పరిపాలన కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూసి ఐదు సంవత్సరాల క్రితం నుంచి అనేక బాధల నుండి విముక్తి పొంది ఈ రోజుకి సంవత్సర కాలంగా ఎవరి బతుకు వాళ్ళు బతుకుతూ, ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుంటూ, ఎవరి కష్టం వాళ్ళు పడుతూ, ఎవరి ఆత్మగౌరవం వారే పెంపొందించుకుంటూ ఆత్మగౌరవ నినాదంతో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ద్వారా ఆత్మగౌరవంతో పోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి ఆధ్వర్యంలో మంగళగిరి నియోజకవర్గంలో ఈ రోజు అభివృద్ధిని చూస్తే గత ముప్పై ఏళ్లుగా లేని అభివృద్ధి ఒక సంవత్సరం చేశామంటే దానిలో ఆశ్చర్యం లేదు. దానికి ఉదాహరణే ఈ రోజు మన రోడ్లు.
అందరికీ నమస్కారం.
ఈ రోజు ఎంతో శుభదినం. ఎందుకంటే ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి పాతాళానికి తొక్కిన రోజు జూన్ నాలుగు. తెలుగు ప్రజలు ఎంతగానో గుర్తుంచుకోవాల్సిన రోజు, సుదినం. ఎందుకంటే గతంలో మనం గతం ఐదు సంవత్సరాలు మన పరిపాలన చూసాం. ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి మన ఆంధ్రప్రదేశ్ మన ప్రజల మనోభావాల దగ్గర నుంచి ఆ అమరావతిని అయితేనేమి, పోలవరం అయితేనేమి, ఆ ఎంత నిర్వీర్యం చేసింది, ఎంత నాశనం చేసింది మనందరం చూసాం. పరిపాలన ఒక సవ్యదిశగా కాకుండా అతను అతను ఓ ఇవాళ చూశారు కదా మీరు, రౌడీ పరిపాలన రౌడీ పరిపాలన దిశగా ప్రయాణం చేసి ఐదు సంవత్సరాలు అతను ఈ రాష్ట్రాన్ని ఒక ఎంతో అతను ఏ కోలుకోలేని స్థితిలో తీసుకొచ్చిన సందర్భంలో మనం కరెక్ట్ గా ఆ రోజు ఎన్డీఏ కూటమి జూన్ నాలుగున.
గుంటూరులో అత్యుత్తమ సాంకేతిక విద్యను అందించాలనే లక్ష్యంతో Hindu College of Engineering and Technology అనుభవజ్ఞులైన అధ్యాపకులతో మరియు అధునాతన ల్యాబులతో ఉత్తమ వాతావరణంలో డిప్లొమా మరియు ఇంజనీరింగ్ లో కోర్సులను అందిస్తోంది. Courses offered in B Tech C S E, E C E, A I and M L, Diploma, E C E, C S E, A I and M L, Triple E, Civil. For admissions, please contact Hindu College of Engineering and Technology, Amaravati Road, Guntur.